అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you. ఈరోజు నిడుమోలు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, మరి ఇంత ఆలస్యమైనా కూడా ఎక్కడికి వెళ్లకుండా విందామని ఉన్న మీ అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. ఏదైనా మనం చాలా మీటింగ్లు అవి వింటూ ఉంటారు. మీటింగ్లు విన్నప్పుడు సమస్య ఏమొస్తుందంటే, మనం మాట్లాడే దానివల్ల తర్వాత ఒక కార్యాచరణ అనేది లేకపోతే మనం ఎంతసేపు మాట్లాడినా వృధా. నెక్స్ట్ ఏం చేయాలో మనం చెప్పగలగాలి. అలా చెప్పగలిగినప్పుడే దానివల్ల ఆ వినేవాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుంది. అంతేగాని ఇలా ఉంది అలా ఉంది ఎలా ఉంది సమాజం ఎలా ఉంది అందరికీ తెలుసు. మళ్ళీ కొత్తగా మనం విడమర్చి చెప్పాల్సింది ఏం లేదు. అంబేద్కర్ గారు ఏం చేశారో మనకి ప్రతిరోజు మనకి వినపడతానే ఉంది. సో అంబేద్కర్ వాదాన్ని ఇప్పుడు అన్వయించుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎలా ముందుకు పోవాలి అది చెప్పాలి మనం. అది చెప్పకుండా మనం ఎంతసేపు ఇది బాగాలేదు అది బాగాలేదు అది ఇలా ఉంది ఇది ఇలా ఉంది అంటే ప్రపంచం ఇప్పుడు ఇలానే ఉంటుంది. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, ఎవరు బాగు వాళ్ళు చూసుకుంటారు. మరి మన బాగు మనం చూసుకుంటున్నామా అది చూడాలి. మనం బాగుపడాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కళ్ళు అనేది ఏంటంటే అంబేద్కర్ గారు మీకు ఓటు ఇచ్చారు, మీరు అమ్మేసుకుంటున్నారని. సరే అమ్మేసుకోరు, దాన్ని ఏం చేయాలో చెప్పండి, ఎలా వాడుకోవాలో చెప్పాలి. అది చెప్తున్నారా? ఓటు అడగటానికి పార్టీలో వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మ మీకేం కావాలి, బాబు మీకేం కావాలని అడుగుతారు. మినిమం మీద అడుగుతారు కదా. ఈ లీడర్స్ పని ఏంటంటే, ఈ డయాస్ లెక్కి మాట్లాడే వాళ్ళ పని ఏంటంటే, అలా ఓటు అడగటానికి వచ్చిన వాళ్ళని ఏం కావాలో ఏం అడగాలో నేర్పించాలి. అది నేర్పించడంలో ఫెయిల్ అయ్యారు. అది నేర్పించడంలో ఫెయిల్ అవటం వల్ల ఇట్లా ఊరిగా మాట్లాడితే ఉంది, అది అయిపోయింది ఇది అయిపోయింది, ఈయన గొప్పోడు ఆయన గొప్పోడు ఈయన మంచోడు, అది ఇది కాదు. ఓటు వేయడానికి ఓటు అడగటానికి పార్టీల వాళ్ళు వచ్చినప్పుడు మీ ఎజెండా ఏంటి, మీ డిమాండ్ ఏంటి, మీరు మీ పార్టీ తరఫున మా కమ్యూనిటీకి ఇది చేయండి అని ఒక ఎజెండా ఉండాలి. మీరు ఇది చేస్తే మేము మీకు ఓటేస్తామని అడగటం నేర్పించాలి. అది నేర్పించకుండా మనం ఎంతసేపు మాట్లాడినా ఒకటి. ఏం అడగాలి తెలియకపోతే ఏం అడుగుతారు? ఏదో మా చర్చికి ఓ ఫ్యాన్ ఇవ్వండి ఇదే అడుగుతారు. లేకపోతే మేము ఇక్కడ విగ్రహం పెట్టుకుంటున్నామయ్యా, విగ్రహాన్ని డబ్బులు ఇవ్వండి, లేకపోతే ఒక మంచినీళ్ళ పైప్ ఏదో కావాలి, బోరింగ్ పంపు కావాలి, ఇదే అడుగుతారు. అంటే పాపం వాళ్ళకి ఆ ఓటు విలువ ఏంటో చెప్పడంలో ఇక్కడ ఉండి మాట్లాడే వాళ్ళందరూ ఫెయిల్ అయ్యామని అది ఆ రోజు మనం తీర్మానం చేసుకోవచ్చు. మనం ఎంతసేపు మాట్లాడాము ఏంటనేది కాదు, మనం ఏం నేర్పించాం, ఒక ఎజెండా ఉందా మనకి, ఓకే ఓటు హక్కుని వాడుకుని మనం ఎట్లా బాగుపడాలి అది నేర్పించాలి. దానికోసమనే మనం పది సంవత్సరాల నుంచి ఒక ఎజెండా పెట్టుకున్నాం. ప్రతి దళితవాడ పంచాయతీ కావాలి. ఆ దళితవాడ పంచాయతీ అయితే ఏం ఉపయోగాలు ఉన్నాయి? మనలోనే ఉంటారు. అందరికన్నా ప్రమాదకరమైన వ్యక్తులు ఎక్కడ ఉంటారంటే మన చుట్టూ ఉంటారు, వేరే కులాల్లో ఉండరు, మన కులంలోనే ఉంటారు, మన దళితుల్లోనే ఉంటారు. వాళ్ళు ఒక రెడ్డి గారు అనలేని మాట, ఒక చౌదరి గారు అనలేని మాట వాళ్ళు అంటారు. ఏంటి దళితవాడ పంచాయతీ కావాలి అని అంటే దానివల్ల వీడికి వచ్చే నొప్పి ఏంటి అర్థం కాదు, కానీ దళితవాడు ఎందుకు పంచాయతీ అవ్వాలంటాడు మనోడే అంటాడు. లేకపోతే వాళ్ళు అనిపిస్తారు ఆ కుక్కతోటి, ఎందుకురా నీకు దళితవాడ పంచాయతీ అయితే నీకు వచ్చే నష్టం ఏంటిరా అంటే, ఇప్పుడైతే రిజర్వ్డ్ పంచాయతీలు ఉన్నాయండి, ఆ పంచాయతీల్లో మేము అందరి మీద పెత్తనం చేసేస్తున్నాం, అదే దళితవాడ పంచాయతీ అయితే మేము ఎవడి మీద పెత్తనం చేస్తామండి ఆడు మరి తాగి మాట్లాడతారు, తాగకుండా మాట్లాడతారు, తాగటానికి తాగడానికి మధ్య మాట్లాడతారు, ఇలాంటి మాటలు మాట్లాడే అదోలు ఉంటారు. ఈ రోజున అంటే వాళ్ళు మాట్లాడే దాంట్లో నిజం ఎంత ఉందో చూద్దాం. ఈ రోజున అసెంబ్లీకి వెళ్ళిన ఎమ్మెల్యేలు కానీ, పార్లమెంట్కి వెళ్ళిన ఎంపీలు కానీ, ఈ పార్టీ టికెట్ల మీద ఏ పార్టీ అయినా సరే వెళ్ళిన వాళ్ళు అసెంబ్లీలో నిలబడి మా దళితులకి కావాలి, పార్లమెంట్లో నిలబడి మా దళితులకి కావాలి అని అడిగిన సందర్భం మీరు ఎప్పుడన్నా చూసారా? ఎవరన్నా చూసారా? చెప్పాలా? మీకు ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి నీకే నోరు మాట్లాడటానికి దిక్కు లేదు. వీడంటే ఒక రిజర్వ్డ్ పంచాయతీలో సర్పంచ్ అంటే అందరి మీద పెత్తనం చేస్తాడు. ఎందుకు అని అంటే దీని వెనక ఒక కారణం ఉంది. ఈ రోజున వాడు ఒక లీడర్ కింద, దళితులకి నాయకుడి కింద చలామణి అవుతూ నాలుగు డబ్బులు సంపాదించుకుంటున్నాడు. దళితవాడ పంచాయతీ అయిందనుకో, దళితవాడ పంచాయతీ అయిందనుకో వీడి నాయకత్వం పోద్ది. అందువల్ల దళితవాడ పంచాయతీ కావద్దంటారు. ఇట్లాగా ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఇట్లా ఈ జాతికి పనికొచ్చే ఒక కార్యక్రమం ఉన్నప్పుడు దానిలో మనవాడే ఒక పొల పెట్టాలని చూస్తాడు. వీడంటే పెత్తనం చేస్తున్నాడంట. ఇది ఎవడన్నా నమ్ముతారా? మీరు మీరు ఎవరన్నా నమ్ముతారా? ఇట్లాంటివి చెప్తారు. నేనేం చెప్తున్నానంటే గ్రామ పంచాయతీలకు ఉండేటువంటి నిధులే తక్కువ. ఆ నిధులతో వాళ్ళ ఊరిని బాగు చేసుకోవటమే కష్టం అవుతుంది. అలాంటిది ఊరి చివరున్నటువంటి దళితవాడ దాకా నిధులు వచ్చి దళితవాడని బాగు చేసే పరిస్థితి లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి మనకంటూ S C S T sub component plan అని ఒకటి ఉంది. అంటే ప్రతి సంవత్సరం బడ్జెట్లో మనకి ఇరవై వేల కోట్లు ప్రభుత్వం పక్కన పెడుతుంది. ఆ పక్కన పెట్టిన ఎట్లు పోతున్నాయంటే ముందు సోదరు చెప్పారు, అవన్నీ రకరకాల పథకాలకు మళ్లించేస్తున్నారని. అసలు మాట్లాడాల్సింది ఇది. ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళు ఎవరు ఇది మాట్లాడలే, ఇది తప్ప అన్నీ మాట్లాడారు. ఆ సమస్య ఎక్కడ వస్తుందంటే మనం ఇంత సమయం తీసుకున్నప్పుడు మనం ఏం మాట్లాడాలో పనికొచ్చేది మాట్లాడాలి, వాళ్ళకి ఏం తెలియాలో అది చెప్పాలి. మనకు కావాల్సింది ఏంటి? డబ్బులు కావాలి, నిధులు కావాలి. ఇరవై వేల కోట్లు ప్రతి సంవత్సరం ప్రభుత్వం పక్కన పెడుతుంటే, ఇది ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం లాస్ట్ టర్మ్లో ఇచ్చినటువంటి పథకం ఇది. ఇది కూడా చెప్పాలి మనం. సో పది సంవత్సరాల్లో లక్ష నలభై వేల కోట్లు దళితుల మీద మేము ఖర్చు పెట్టామంటున్నాం. మరి ఆ లక్ష నలభై వేల కోట్లు ఖర్చు అయితే దళిత వాళ్ళు ఈ రోజున ఎలా ఉన్నాయి, ఎందుకు ఇలా ఉన్నాయి? ఎందుకని దళిత నిరుద్యోగులకి వాళ్ళు ఒక డాక్టర్ చదువుకున్న వ్యక్తి ఒక హాస్పిటల్ పెట్టుకుందామన్నా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకుందామన్నా, మరి వేరే ఒక లెక్చరర్గా పనిచేసిన వ్యక్తి ఒక కాలేజీ పెట్టుకుందామన్నా ఎందుకు అతనికి లోన్లు రావటం లేదు? మన డబ్బులే ఉన్నాయి కదా, లక్ష నలభై వేల కోట్లు పదేళ్లలో ఖర్చు అయినాయి కదా. అందులో ఎంతమంది దళిత నిరుద్యోగులకి లేకపోతే డాక్టర్లుగా మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేసి మేము సొంతంగా బతుకుతాం అన్నటువంటి వాళ్ళకి తలా రెండు కోట్లు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ లక్ష నలభై వేల కోట్లు ఎటుపోయినాయి? ఇది మాట్లాడాలి. ఇది మాట్లాడితే అని ఉపయోగం ఉంటుంది. ఎందుకనంటే మనలో ఒకడు హాస్పిటల్ పెట్టుకుంటే వాడి దగ్గర ఇంకొకడు కాంపౌండర్గా జాయిన్ అవుతాడు, ఒకడు మెడికల్ షాప్ పెట్టుకుంటాడు, ఇంకొకడు ఒక అంబులెన్స్ నడుపుతాడు, అట్లా పది ఉద్యోగాలు వస్తాయి. ఇది మాట్లాడాలి. మనం ఓటు వినియోగించుకునేటప్పుడు ఆ లీడర్స్ని పార్టీల్ని అడగాల్సింది ఏంటంటే, మా పిల్లలకి మాలో చదువుకున్న వాళ్ళకి మీరు తలా రెండు కోట్లు ఎందుకు ఇవ్వరు, ఇది అడగాలి. ఇది మానేసి ఎందుకు ఓటేస్తామో తెలియదు, ఎలా ఓటేస్తామో తెలియదు, ఏం అడుగుతామో తెలియదు. ఇలా ఓటేస్తే ఎందుకు మారుతుంది? మళ్ళీ వచ్చి మేము చెప్పకుండా ఇక్కడి నుంచి మళ్ళీ వచ్చి మిమ్మల్ని తిట్టడం, మీరు ఓటు అమ్మేసుకుంటున్నారు అమ్మేసుకుంటున్నారు. నువ్వు ఓటు ఎలా వాడుకోవాలో చెప్పకపోతే మరి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి తోచింది చేస్తారు. కాబట్టి మనం మనకున్న సమయాన్ని, మనం మాట్లాడేదానికి బోధించేదానికి ఉన్న సమయాన్ని కరెక్ట్ డైరెక్షన్లో పెట్టాలి. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, కాపు సోదరులు దళితులు కలిసి పనిచేసుకోవాలి. పని చేసుకుంటేనే ఒక కాపు సోదరుడు ముఖ్యమంత్రి కావాలి అని అడగగలిగే ధైర్యం ఒక దళితుడిగా ఉంటుంది. అలాగే దళితుడు ముఖ్యమంత్రి కావాలి, మేము దానికి తోడ్పాటు అందిస్తామని చెప్పగలిగే ధైర్యం కాపు సోదరుడికే ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఇంతవరకు అధికారాన్ని అనుభవించిన మిగతా కులాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళందరినీ కలుపుకొని, మీరు బహుజనుల నుండి వేరే పేరు ఏదైనా పెట్టండి, వాళ్ళందరినీ కలుపుకొని అధికారం వైపు పోవాలి. మన డిమాండ్లు నెరవేరాలి అని అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయక్కర్లేదు, డబ్బులు అక్కర్లేదు. కాపులు దళితులు సమైక్యంగా ఉన్నటువంటి, ఎక్కువగా ఉన్నటువంటి ఈ జిల్లాలు ఏమైతే ఉన్నాయో, ఈస్ట్ కావచ్చు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఈ నాలుగైదు జిల్లాల్లో మీరు ముప్పై ముప్పై ఐదు సీట్లు తెచ్చుకుంటే ఇంతవరకు ఎప్పుడు చూడని అభివృద్ధి మీరు చూడగలుగుతారు. అది ఓటుని వినియోగించుకునే విధానం. అంతేగాని ఈ నాయకులు అనేవాడు ఇవాళ వస్తాడు, వచ్చి అంబేద్కర్ అంటాడు, అదంటాడు, ఇదంటాడు, రత్నగిరి అంటాడు, కొలంబియా అంటాడు, రేపు పొద్దున మళ్ళీ పోయి ఏదో పార్టీ టికెట్ పుచ్చుకొని అది ఆయనకి జై అంటాడు, ఈయనే అభినవ్ అంబేద్కర్ అంటాడు. నువ్వు ఒకసారి ఒక పార్టీ టికెట్ పుచ్చుకున్న తర్వాత, ఒక పార్టీలో చేరిన తర్వాత ఆ పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే మాట్లాడాలి. కానీ నువ్వు అంబేద్కర్ గారు ఇది చెప్పారు చెప్పారంటే అక్కడ కుదరదు. అందుకనే ఈ నాయకులు అన్న వాళ్ళు, మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఒక పార్టీ టికెట్ తీసుకుంటారో, ఎప్పుడైతే ఒక పార్టీ తరఫున పోటీ చేస్తారో ఆ రోజుతో వాళ్ళ రాజకీయంగా అంబేద్కరిస్ట్గా వాళ్ళు మరణించినట్టే లెక్క. కాబట్టి ఇంకా వాళ్ళు అంబేద్కరిజం మానేసేసి వాళ్ళ నాయకుడి గురించి మాట్లాడుతారు. కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి మనం ఏం ఆశ, మేము పది సంవత్సరాల నుంచి పోరాడి దీనికోసం మా దగ్గర నిధులు లేవు, మేమేమి ఆ, భారీగా సభలు పెట్టలేము. కానీ ఉన్న డబ్బులతో ఉన్న శక్తి అంతా కూడగట్టుకుని ఒకసారి శ్రీకాకుళంలో యాభై వేల మందితో మీటింగ్ పెట్టాం, మరొకసారి అనకాపల్లిలో మరొక ముప్పై నలభై వేల మందితో మీటింగ్ పెట్టాం. ఇవి రెండే మేము పెట్టిన మీటింగ్లో ఏం తరఫున.
ఇవే అతిపెద్ద మీటింగులు దళితులకి సంబంధించి. ఈ మీటింగుల వల్ల మేము కనీసం పోయిన ప్రభుత్వం దిగిపోబోయే ముందు ఆ మేనిఫెస్టోలో దళితవాడ పంచాయతీ చేస్తామనేటువంటి హామీని మేము రాబట్టగలిగాం, ఆ మేనిఫెస్టోలో పెట్టించగలిగాం. ఇంత మాట్లాడి ఎన్ని చేసి ఎంత ఎంత ఇంత ఎంతసేపు మాట్లాడి మీరు ఏం సాధించారు అది ఆలోచించుకోవాలి. ఒక అడుగు ముందుకు పడిందా? మన వల్ల, మనం మాట్లాడే మాటల వల్ల, మనం చేసే పనుల వల్ల దళిత జాతికి ఉపయోగం ఉంది. చాలా మంది ఉన్నారు, మీరు ఎంపీ పోటీ చేస్తారా, ఎమ్మెల్యే పోటీ చేస్తారా, మీరు పార్టీలో జాయిన్ అవుతారా అంటే, నేను ఎంపీ అవటం వల్ల, నేను ఎమ్మెల్యే అవటం వల్ల దళిత జాతికి ఇది ఉపయోగం అని మీరు నాకు చెప్పండి, నన్ను కన్విన్స్ చేస్తే అప్పుడు నేను చేస్తాను, పోటీ చేస్తాను. అంతేగాని ఏ ఉపయోగం లేకుండా ఏదో ఒక నాయకుడిని మోయటానికి, ఒక పార్టీని మోయటానికి నేను ఎంపీ ఎమ్మెల్యే అవ్వాల్సిన అవసరం లేదు. ఇది మీరు స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. నేను శ్రీకాకుళంలోనే చెప్పాను, నేను ఏ పార్టీ కండువా భుజాన్ని వేసుకోను, నాకు నా ఎజెండా పూర్తి కావటమే ముఖ్యం. ఎజెండా ఏంటి? దళితవాడ పంచాయతీ కావాలి, దళిత క్రైస్తవులు దళితులుగా గుర్తించబడాలి, ఎస్సీ ఎస్టీ సబ్ కంపెనీ నిధులు ఏమైతే ఉన్నాయో వాటిని దళితవాడలకు అందించాలి. ఒక ఆరు వేల కోట్లు దళితవాడికి అందించండి, ఒక ఆరు వేల కోట్లు మాలో ఉన్న డాక్టర్లు, ఇంజనీర్లు వాళ్ళకి లోన్లు ఇవ్వండి. ఇంతే నేను అడిగింది. ఇది మాల, మాదిగ, రెల్లి అన్ని కులాలకి పనికొచ్చేటువంటిది. దళితవాడ పంచాయతీ అంటే మాలపల్లి మాత్రమే కాదు, మాదిగూడెం కూడా పంచాయతీ అవుతుంది. మిమ్మల్ని మీరు పరిపాలించుకోవచ్చు. ప్రతి పంచాయతీకి మీకు సంవత్సరానికి రెండు కోట్లు కనీసం వస్తుంది. ఐదు సంవత్సరాల్లో పది కోట్లు ప్రతి మాలపల్లికి, మాదిగూడానికి, రెల్లిగూడానికి, ప్రతి దళితవాడికి పది కోట్లు ఒక ఐదు సంవత్సరాల్లో మీకు అందుతాయి. దీనివల్ల లాభమా నష్టమా? లాభం అయితే ఒకసారి జై భీమ్ అని చెప్పండి. ఇది ఈ మాత్రం మీకు అర్థమైనది చాలా మంది చవట్లకు అర్థం కావట్లేదు. కాబట్టి అలాంటి చవట్లు ఎవరన్నా వస్తే ఏదైనా మాట్లాడిపోతే ముందు ఒకటి దన్నండి వాడు. ఎందుకంటే వాడిని మాట్లాడించే కొద్దీ పది మందిని చెడగొడతాడు తప్పితే పది మంది బాగుపడే మాటలు చెప్పరు. ఎంతసేపు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాడు ఎమ్మెల్యే కావాలి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, వాడు ఎంపీ కావాలి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, అంతవరకే అంబేద్కర్. ఆ తర్వాత ఆయనకి జై, ఈయనకి జై, ఈయన గొప్పడు, ఆయన గొప్పడు. మాకు ఎవరితో విరోధం లేదు, ఏ పార్టీతో విరోధం లేదు, ఏ నాయకుడితో విరోధం లేదు. మాకు కావాల్సింది కేవలం మా ఎజెండా. ఈ ఎజెండాను సాధించడం కోసం మేము ఒక విజయం సాధించాం. దీన్ని పూర్తి చేసే వరకు మేము వదిలిపెట్టాం. ఖచ్చితంగా ప్రతి దళితవాడ పంచాయతీ చేస్తాం. ప్రతి దళితవాడకి ఐదు సంవత్సరాలకి పది కోట్లు, సంవత్సరానికి రెండు కోట్లు వచ్చేలాగా చేస్తాం. అది ఏమి వేరే డబ్బు కాదు, ఎక్కడి నుంచో రానక్కర్లేదు. ప్రతి సంవత్సరం మన పేరు మీద ఖర్చు పెడుతున్నామని చెప్తున్న డబ్బే, ఆ డబ్బే మనకు రావాలి. ఇది బోధించాల్సింది. నేను చాలా చాలా సభలకు అటెండ్ అయ్యాను, కానీ ఆ సభలకి ఈ సభలకి ఉన్న తేడా ఏంటంటే, ఈసారి చక్కగా మన పిల్లలు, చిన్నపిల్లలు వచ్చి అంబేద్కర్ గారి గురించి నాలుగు మాటలు చెప్పగలిగారు. మిగతా చోట్ల ఇట్లా వచ్చి చెప్పగలిగే పరిస్థితి నాకు కనపడలేదు. కానీ తప్పకుండా అభినందించాలి ఈ ఇటువంటి కృషి చేసిన వాళ్ళందరినీ కూడా.
ఇదే ఎడ్యుకేట్ అంటే ఇదే, ఎడ్యుకేట్ యాజిటేట్ అంటే అందులో ఎడ్యుకేట్ అంటే ఇదే. ఏది నీకేం కావాలి? మనకి డబ్బులు కావాలి, మనకి అధికారం కావాలి. డబ్బులు లేకుండా మీటింగ్ పెట్టుకోగలమా? డబ్బులు అవసరం. ప్రతి దళిత వాడికి డబ్బులు అవసరం, డబ్బులు రావటం అవసరం, ప్రతి దళితుడు బాగుపడటం అవసరం. మన సమాజం, దళిత సమాజం బాగుపడాలి అని అంటే దళితవాడి పంచాయతీ కావాలి, దళితులు వ్యక్తులుగా బాగుపడాలి, చదువు మన చదువు సార్థకం కావాలి అంటే దళితులందరికీ లోన్లు కావాలి. దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, మీరు మతం మారారు, మీరు దొంగ సర్టిఫికెట్లు అది ఇది అని వాళ్ళని వేధించేటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది పోవాలి అని అంటే దళిత క్రైస్తవులందరినీ కూడా దళితులుగా గుర్తించాలి. ఈ మేరకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ కూడా రెండు సార్లు అసెంబ్లీలో తీర్మానం పాస్ చేస్తున్నారు. తెలియకపోతే అధికారులకు తెలియజేయండి. మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఆ తీర్మానం పాస్ చేసింది. అయినప్పటికీ కూడా దళిత క్రైస్తవులను వేధిస్తూ ఉన్నారు. అలాంటిది ఎక్కడైనా సరే జరిగితే మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వాళ్ళ తరఫున నిలబడి పోరాడతాం. మత స్వేచ్ఛ ఉంది. మతం ఒక హిందూ మతంలో ఉన్న వ్యక్తి దర్గాకి వెళ్ళకూడదని ఎక్కడా లేదు, మసీదుకి వెళ్ళకూడదని లేదు, ఒక ఒక చర్చికి వెళ్ళకూడదని ఎక్కడ కూడా లేదు. చర్చికి వెళ్ళినంత మాత్రాన అతను క్రైస్తవుడు అయిపోడు. నేను కూడా పార్లమెంట్కి వెళ్తాను ఏదో పని మీద, ఎవరన్నా కలవటానికి. నేను పార్లమెంట్లోకి వెళ్ళాను కాబట్టి నేను ఎంపీని అయిపోను కదా. ఎంపీ అవ్వాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఒక టికెట్ ఇవ్వాలి, గెలవాలి, గెలిచిన తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ ఈయన నెగ్గాడని పత్రం ఇవ్వాలి, అప్పుడు నన్ను పార్లమెంట్లోకి రాణిస్తారు. కానీ పార్లమెంట్లో పాస్ తీసుకుని లోపలికి వెళ్ళి వచ్చేసి నేను ఎంపీని అంటే అది కాదు కదా. అలాగే చర్చికి వెళ్ళటం పోవటం, రావటం పోవటం, లోపలికి వెళ్ళి వచ్చినంత మాత్రాన వాడు ఏమి క్రైస్తవుడు అయిపోడు. తెలుసుకోవటానికి వెళ్తున్నాడు, తెలుసుకున్నాక నమ్మకం కలిగితే మతం మారి బాప్తిజం తీసుకుని అప్పుడు క్రైస్తవుడు అవుతాడు. అంతవరకు తెలుసుకుంటానే ఉంటాడు, అందులో తప్పేంటి? ఇది మాట్లాడాలి మనం, ఇది ఎడ్యుకేట్ చేయాలి. అంతేగాని మనం ఇది ఎలా ఉంది అది అలా ఉంది అని ఊరికే రెచ్చగొట్టే మాటలు, ఆవేశంగా ఊగిపోయే మాటలు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన కాసేపు మీకు మంచి ఊపు వస్తుంది, తర్వాత ఇంటికి వెళ్ళాక ఏం చే ఏం మాట్లాడారు ఏం మాట్లాడాడు అంటే సగం గుర్తుకు రాదు. ఆ మాట్లాడిన దానిలో మనకేమన్నా ఉపయోగం ఉందిరా అంటే సరే ఆ మాట్లాడిన దాన్ని నేను ఎలా ఉపయోగించుకోవాలనేది ఉంటే అది కూడా లేదు. సో అలాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు మానేసి మనం ఏం చేయాలి, వచ్చే ఎన్నికల్లో మన పాత్ర ఏంటి, మన ఎజెండా ఏంటి, మనం సాధించుకోవాల్సింది ఏంటి, మన దళిత వాడికి నిధులు, మన నిధులు మన దళిత వాడ బాట పట్టేలాగా ఎలా చేయాలి, మనలో చదువుకున్న వాళ్ళని ఎలా మనం పైకి తీసుకెళ్ళాలి, ఈ ఇలాగ మనం పనికొచ్చే ఆలోచనలు, బాగుపడే ఆలోచనలు చేయాలి తప్ప ఊరక ఆ నాయకుడికి చేయంటాం, ఈ పార్టీకి చేయంటాం, అట్లయితే మన బతుకులు ఎప్పటికీ కూడా మారవు. అనేక మంది నాయకులు వచ్చారు పోయారు, అనేక పార్టీలు మారినాయి, కానీ మన బతుకులు ఎట్లానే ఉన్నాయి. కాబట్టి అంబేద్కర్ గారు తెలిసిన దాన్ని రాజ్యాధికారం Political power is the master key అని. అంటే నువ్వు ఒక పంచాయతీ సర్పంచ్ గాను ఒక నాలుగు డబ్బులు వచ్చే ఒక ఆఫీస్ నీ దగ్గర ఉంటేనే నువ్వు పది మందికి పనికి వస్తావు. అప్పుడు మెయిన్ గ్రామం నుంచి వాళ్ళు వస్తారు, నీ దగ్గర రెండు కోట్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర నలభై లక్షలు యాభై లక్షలు ఉంటాయి అంతే. వచ్చి బాబు మీరు కొంచెం మీ దళిత వాడి నుంచి రోడ్డు మా దాకా కూడా వేయండి అని అడుగుతారు. మీ దళిత వాళ్ళ మీరు పెట్టుకున్న మంచినీటి స్కీమ్ మాకు కూడా ఇవ్వండి అని అడుగుతారు. అలా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్నప్పుడు, నువ్వు ఇవ్వగలిగే స్థానంలో ఉన్నప్పుడు నీకు మర్యాద పెరుగుతుంది. అంతేగాని పొద్దున్న లెగితే బౌద్ధ భిక్షాందేహి అన్నట్టుగా పోయి బాబు అదే ఉండే, బాబు ఇదే ఉండే అంటే రోజు ఏ టెలికాలం అడుక్కుంటే గౌరవం వస్తుందా? నువ్వు పోరాడి నీ దళిత వాడికి ఒక రెండు కోట్లు తెచ్చుకుని నువ్వు వాళ్ళకి ఏమైనా చేయగలిగితే నీ గౌరవం వస్తుంది. అది ఆలోచన చేయాలి, ఆలోచన ఉండాలి, దానికి తగ్గట్టుగా ఆచరణ ఉండాలి. మన ఓటుని ఎలా వాడాలో నేను చెప్తున్నాను. దళితవాడ పంచాయతీ ఈ ఎజెండాని ఎవరైతే రేపు మీకు హామీ ఇస్తారో, ఎవరైతే ఇవి చేస్తారో వాళ్ళకి ఓటేయాలి. అంతేగాని మేము ఇప్పుడు ఈ పార్టీకి ఓటేస్తాం, మన మా తాతగారు పలానా పార్టీకి ఓటేశారు, మా నాన్నగారు వేశారు కాబట్టి మేము కూడా వేస్తామంటే వాళ్ళ బతుకుల్లాగే నీ బతుకులు కూడా తెల్లాలి. ఆ చైతన్యం రావాలి. కాపు సోదరులను చూసి నేర్చుకోవాలి. కాపు సోదరులు ఎప్పుడు కూడా ఒక పార్టీకి బానిసలాగా లేరు. వాళ్ళకి అవసరం అనుకుంటే ఒక పార్టీ పెట్టుకోగలరు, ఆ నాయకుడు వెనక నడవగలరు. అది చూపించాలి. అది ఉంది కాబట్టి వాళ్ళని చూసి ఇప్పుడు అందరూ భయపడతారు. అది నేర్చుకోవాలి. అంతేగాని మేము ఎప్పుడు ఒక నాయకుడు వెంటే ఉంటాం, దాన్ని పొలిటికల్ స్లేవరీ అంటారు. అంటే రాజకీయ స్లేవరీ అంటే ఏంటి? బానిసత్వం. మనం బానిసలమా? సొంతంగా ఆలోచించలేమా? సొంతంగా ఓటేయలేమా? అది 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 నిరూపించగలిగిన రోజున మాత్రమే మన బతుకులు బాగుపడతాయి తప్ప ఇప్పుడు చెప్పిందంతా విని జై భీమ్ అనేసి వెళ్ళిపోయి మళ్ళీ మేము ఆ జెండా మోస్తామంటే మోయండి. ఎప్పుడు ఏ జెండా అయినా మోయండి, బీజేపీ జెండా అయినా మోయండి, తప్పులేదు. ఎప్పుడు ఈ ఎజెండా ఇచ్చినప్పుడు నీకు దళితవాడి పంచాయతీ ఇస్తాను తీసుకో, ఇదిగో నీ డబ్బులు, మీ ఇరవై వేల కోట్ల నుంచి ఆరు వేల కోట్లు మీ పంచాయతీలకు ఇస్తాను, నీ పంచాయతీ వాటా రెండు కోట్లు వచ్చి నువ్వు తీసుకో, ఇదిగో మీ పిల్లలందరికీ మీ డాక్టర్లకి వాళ్ళకి రమ్మను ఆరు వేల కోట్లు ఇస్తున్నాం, ఎంతమంది వస్తే అంతమంది, ప్రతి సంవత్సరం ఒక ఆరు వేల కోట్లు ఇస్తున్నామని ఎవరు చెప్తే వాళ్ళకి ఓటు. అంతే తప్ప కట్టు బానిసలాగా మేము ఈ పార్టీకి ఓటేస్తాం, ఈ నాయకుడికి ఓటేస్తాం, ఈ మతానికి ఓటేస్తాం. మనకి మతం కాదు కావాల్సింది, మన కులం కాదు కావాల్సింది, మనకు కావాల్సింది దళితులు రాజ్యాధికారం వైపు వెళ్ళటానికి కావలసిన జవసత్వాలు ముందు గ్రామ స్థాయిలో బలపడాలి. గ్రామ స్థాయిలో బలపడితే అప్పుడు ఒక పంచాయతీని కనుక నువ్వు జయించగలిగితే పార్లమెంటుని కూడా జయించగలుగుతావు.
ఎప్పుడైనా ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి. ఇల్లు కట్టేవాడు ఎప్పుడైనా పునాదితో మొదలు పెడతాడు, అంతేగాని పైన ఎక్కడో చూరు కట్టి మొదలెట్టడు. కనీసం ఆ కామన్ సెన్స్ నేర్పండి మన వాళ్ళకి. మాట్లాడితే మేము ఇదైపోతాం, మేము అదైపోతాం, మేము రాజ్యాధికారం సాధిస్తాం, దానికి ఒక ప్రణాళిక ఉండద్దురా. ఒక మీటింగ్ పెట్టుకునే కెపాసిటీ కూడా మనం కమ్యూనిటీకి ఇవ్వకుండా, ఒక మీటింగ్ పెట్టాలంటే పది మంది ఉద్యోగస్తుల్ని అడగాలి. ఆ పరిస్థితి లేకుండా కమ్యూనిటీయే బలపడి, కమ్యూనిటీ దగ్గర నాలుగు డబ్బులు ఉండి, దళితుల దగ్గర నాలుగు డబ్బులు ఉండి, సొంతంగా ఒక మీటింగ్ పెట్టుకోగలిగి, సొంతంగా రాజకీయం నడపగలిగే పరిస్థితికి వచ్చిన రోజున మాత్రమే రాజ్యాధికారం అనేది వస్తుంది. ఆ దిశగా మనం అడుగులు ముందుకు వేయాలి. మనతో సహకరించడానికి అనేక మంది కాపు సోదరులు, ఇప్పుడు వైశ్య సోదరులు వచ్చారు, అలాగే ముస్లిం సోదరులు వచ్చారు, బీసీ సోదరులు వచ్చారు, అంద అందరూ చౌదరి గారు కూడా వచ్చారు. సో అందరూ మనతో, యాదవులు వచ్చారు, అంద అందరూ వచ్చారు. అందరినీ కలుపుకుని మనం ముందుకు పోదాం. మనం మనం బాగుపడదాం అనుకోవటంలో ఏమాత్రం తప్పులేదు. దీనికి ఎవరు కూడా ఈ దీన్ని పక్కన పెట్టేటువంటి పరిస్థితి లేదు. అలాగే వంగవీటి రంగా గారి గురించి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. వంగవీటి మోహన్ రంగా గారు గారు చనిపోయే ముందు ఆయన చేసిన ఆఖరి పోరాటం దళితులకి ఇళ్ల పట్టాల కోసం, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి అటువంటి దళితుల కోసం పోరాడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టాలని నేను మనందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఆయన పేరు మీద ఒక జిల్లా అయితే ఉండి తీరాలి. దీనికి మన చాలా మంది కాపు సోదరులు నన్ను అడిగారు, నా సంపూర్ణమైన మద్దతు వారికి ప్రకటిస్తున్నా. అదేవిధంగా వారందరూ కూడా మా పంచాయతీ, మా దళితవాడ పంచాయతీకి, మా ఎజెండాకి మద్దతు పలకాలని వారందరినీ కోరుతూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.